మనము ప్రభువులో ఉండడానికి, మనలో ప్రభువు ఉండడానికి దైవజనుడు దేవదాసయ్య గారు దైవ సన్నిధిలో ఆరాధన స్థలమైన దేవాలయంలో ఆయనతో ఉండడానికి ఏడు రకాల శుద్ధులు చెప్పారు. స్థల శుద్ధి, వస్త్రశుద్ధి, ఒకటి స్థల శుద్ధి, రెండు వస్త్రశుద్ధి, మూడు ఉదర శుద్ధి, నాలుగు శరీర శుద్ధి, ఐదు వాక్ శుద్ధి, ఆరు మతి శుద్ధి, ఏడు పాద శుద్ధి. ఈ ఏడు శుద్ధులు కూడా అవసరము అని నొక్కి ఒక్కాణించారు. మొదటి పేతురు పత్రిక పద్నాలుగో అధ్యాయంలో చూస్తాం మనం, మన దేవుడు పరిశుద్ధుడు గనుక మనమును పరిశుద్ధముగా ఉండాలి.